చట్టాలపై అవగాహన పెంచుకోవాలి. కె.ఆర్.ఆర్. ప్రభుత్వ జూనియర్ కళాశాల కోదాడలో "మండల న్యాయ సేవ అధికార సంస్థ" ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి న్యాయవాది ఎడ్లవల్లి వెంకటేశ్వర్లు సభాధ్యక్షత స్థానం వహించగా, తొలి పలుకులు తెలుగు ఉపన్యాసకులు, ఎన్.ఎస్.ఎస్. ప్రోగ్రాం అధికారి వేముల వెంకటేశ్వర్లు పలుకగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా first additional junior civil judge M D Umar పాల్గొని విద్యార్థులకు ఉద్దేశించి మాట్లాడారు. గిరిజనుల హక్కులు తెలుపుతూ పలు న్యాయపరమైన సూచనలను, ఉచిత న్యాయపరమైన సలహాలను చేశారు. ఎదుటివారి జీవితంలోకి ఎప్పుడు వెళ్ళవద్దని, మీ గురించి మాత్రమే మీరు ఆలోచించండి అని అన్నారు. మహిళలకు ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైనా, ఇతర సమస్యలు ఉన్నా న్యాయస్థానాన్ని ఆశ్రయించి తగిన న్యాయం పొందవచ్చునని, చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ గురించి, ఫోక్స్ యాక్ట్ ల గురించి, లీగల్ సర్వీసెస్ యాక్ట్ నేను కాగితం గురించి సంపూర్ణంగా ఆయన వివరించారు. అనంతరం జడ్జి ఎండి ఉమర్ విద్యార్థులకు ప్రశ్నాపత్రాలను అందజేశారు. ముగింపు పలుకులు అధ్యాపకులు ఆర్ అచ్చిరెడ్డి పలుకగా, ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు మాలోత్ సైదానాయక్, న్యాయవాదులు రామశెట్టి రామకృష్ణ, గట్ల నరసింహారావు, హేమలత, శ్రీధర్తో పాటు మండల legal service authority members G Mounika, G Shailaja.